కాలం వింత. రెండు నిమిషాలలో ఐదు నిమిషాలను అనుభవిస్తే. మీకు సెల్ ఫోన్ లేదా వాచ్ ఉంటే టైంలో ఎంతో తెలుసుకోవడానికి బహుశా మీరు రోజు ఎన్నోసార్లు వాటిని చూసుకుంటారు. కాలం మన జీవితంలో ఎంత ముఖ్యమైన పాత్రను పోషిస్తుందో అందరికీ తెలిసిందే. అందుకే పురాతన కాలంలోనూ సూర్యుడిని రెఫరెన్స్గా ఉపయోగించి సమయాన్ని తెలుసుకునేవాళ్ళు. కానీ పగలు ఎప్పుడు, రాత్రి ఎప్పుడు అన్న విషయం మనకు తెలియకపోతే ఎలా? సమయాన్ని ట్రాక్ చేసే పరికరం మన దగ్గర లేకుంటే? ఇదే ప్రశ్నను పంతొమ్మిది వందల అరవైలో మిసెల్ సిఫెర్ అనే యువ ఫ్రెంచ్ జియాలజిస్ట్ తనకు తాను వేసుకున్నాడు. అంతరిక్షాన్ని జయించడానికి అమెరికా, సోవియట్ యూనియన్ మధ్య స్పేస్ రేస్ జరుగుతున్న నేపథ్యంలో సిఫేర్కు ఈ సందేశం తలెత్తింది. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో సోవియట్ యూనియన్ కు చెందిన యూరి గగారిన్ నూట ఎనిమిది నిమిషాల భూమి చుట్టూ తిరిగి అంతరిక్షంలోకి ప్రయాణించిన మొదటి మానవుడు అయ్యారు. మానవులు అంతరిక్షంలో ఎక్కువ సమయం గడిపితే ఏం జరుగుతుంది అని సిఫేర్ ఆలోచించాడు. ఇది మన స్లీప్ సైకిల్ ను ఎలా ప్రభావితం చేస్తుంది? ఈ ప్రశ్నకు సమాధానం ఇవ్వడానికి ఆయన భూగ్రహం బయట ప్రయాణించలేదు, కానీ భూగర్భంలోకి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. కేవ్ మ్యాన్ ఆగస్టు ఇరవై ఐదున ఎనభై ఐదేళ్ల వయసులో మరణించిన సిఫేర్ ఒక స్పిలియాలజిస్ట్, అంటే గుహలను అధ్యయనం చేసే శాస్త్రవేత్త. పంతొమ్మిది వందల అరవై రెండులో కేవలం ఇరవై మూడేళ్ల వయసులో ఆయన మానవ క్రోనోబయాలజీ చరిత్రలోని అత్యంత ప్రసిద్ధ ప్రయోగాలలో ఒక దానిని రూపొందించారు. ఆయన తను కనుగొన్న విషయాల ఆధారంగా జీవలయల వ్యవస్థను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాడు. ఇందుకోసం ఒక ప్రయోగంలో భాగంగా ఆయన నూట ముప్పై మీటర్ల అడుగున ఉన్న ఒక గుహలో రెండు నెలల పాటు ఒంటరిగా గడిపాడు. ఆ సమయంలో కేవలం మైనింగ్ కార్మికుడు వాడే ఒక దీపం మాత్రం తన వద్ద ఉంచుకున్నారు. ఆహారాన్ని వండుకోవడానికి, డైరీ రాయడానికి, చదువుకోవడానికి ఆయన దానినే ఉపయోగించేవారు. నేను చీకటిలో గడియారం లేకుండా, కాలం తెలియకుండా జీవించాలని నిర్ణయించుకున్నాను అని రెండు వేల ఎనిమిదిలో క్యాబినెట్ మ్యాగజైన్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన వివరించారు. సిఫేర్ అల్పులోని భూగర్భ హిమాని నదిపై ఈ ప్రయోగాన్ని చేపట్టారు. నేను గృహప్రవేశం ద్వారా ఒక టీంను ఉంచాను. నేను నిద్ర మేల్కొన్నప్పుడు, తిన్న తర్వాత, నిద్రపోయే ముందు వాళ్లకు చెబుతాను. వాళ్ళు నన్ను పిలవడానికి వీలు లేదు. నాకు బయట సమయం ఎంత అయ్యిందో వాళ్ళు చెప్పకూడదు అని ఆయన వివరించారు. ఈ విధంగా మానవులకు జీవ గడియారం ఉంటుందని ఆయన నిరూపించగలిగారు. అయితే మన దైనందిన జీవితంలో జరిగే విధంగా ఈ జీవ గడియారం ఇరవై నాలుగు గంటల రోజు ప్రకారం ఉండదు అని తెలుసుకోవడం మాత్రం అందరికీ ఆశ్చర్యం కలిగించింది. ఆగిపోయిన సమయం. గుహలో ఉన్న ఎనిమిది వారాలలో సిఫేర్ తన శరీరం కోరినప్పుడు మాత్రమే తిని నిద్రపోయేవారు. ఆయన అలా చేసిన ప్రతిసారి గుహ ముందున్న తన టీంకు చెప్పేవారు. దానితో పాటు ఆయన మరో రెండు పరీక్షలు చేసేవారు. ఒకటి, తన పల్సును లెక్కించడం. రెండు, ఒకటి నుంచి నూట ఇరవై వరకు లెక్క పెట్టడం. ప్రతి సెకండ్కు ఒక అంకె చొప్పున నూట ఇరవై వరకు లెక్కించడం సిఫేర్ లక్ష్యం. అయితే ఆయన టీం బయట వాస్తవ సమయాన్ని రికార్డ్ చేయగా సిఫేర్ కాలాన్ని చాలా నెమ్మదిగా లెక్కిస్తున్నాడని వాళ్ళు గ్రహించారు. ఎట్టకేలకు సిఫేర్ గుహ నుంచి బయటకు వచ్చినప్పుడు కాలం మందగించిందనే భావన నిర్ధారణ అయ్యింది. రెండు నెలలు గడిచినా సిఫేర్ మాత్రం ఒక నెలే అయిందని భావించారు.
నా సైకాలజికల్ సమయం సగం తగ్గింది అని ఆయన అన్నారు. నలభై ఎనిమిది గంటల అంతర్గత గడియారం. సూర్యుడు ఉదయించడం, అస్తమించడం ద్వారా ప్రకృతి మార్గనిర్దేశం చేసే మన శరీరంలో దాదాపు నలభై ఎనిమిది గంటల కాలక్రమంలో పనిచేసే అంతర్గత గడియారం ఉందని సిఫేర్ పరిశోధనలు సూచించాయి. ఈ ఫ్రెంచ్ స్పిలియాలజిస్ట్ తన యాభై ఏళ్లకు పైగా కెరీర్లో తనపై, ఇతరులపై చేసిన ప్రయోగాల ద్వారా ఈ సిద్ధాంతానికి ఊతం లభిస్తుంది. పంతొమ్మిది వందల అరవై రెండు తర్వాత ఆయన కొందరు వాలంటీర్లతో ఇలాంటి మరో ఐదు ప్రయోగాలు చేశారు. అవి ఒక్కొక్కటి మూడు నుంచి ఆరు నెలల పాటు కొనసాగాయి. చివరకు ఈ నలభై ఎనిమిది గంటల కాలచక్రం అందరి అనుభవంలోకి వచ్చినదని సిఫేర్ గుర్తించాడు. వాళ్ళు ముప్పై ఆరు గంటల పాటు నిరంతరం ఏదో ఒక పని చేస్తూ ఉన్న తర్వాత పన్నెండు నుంచి పద్నాలుగు గంటలు నిద్రపోయారని ఆయన వివరించారు. ఈ ఆవిష్కరణ తర్వాత ఫ్రెంచి సైన్యం నాకు చాలా నిధులు ఇచ్చింది. ఒక సైనికుడు మేల్కొన్న స్థితిలో అతని కార్యాచరణను ఎలా మెరుగుపరచవచ్చో విశ్లేషించాలని వాళ్ళు కోరారు అని సిఫేర్ క్యాబినెట్ మ్యాగజైన్ కి వెల్లడించాడు. ఫ్రెంచ్ రక్షణ మంత్రిత్వ శాఖ మరొక కారణంతోనూ ఈ ప్రయోగాలపై ఆసక్తి చూపింది. తాము ప్రారంభించిన అణు జలాంతర్గామి కార్యక్రమంలోకి సుదీర్ఘ మిషన్ నావికుల ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావం చూపుతుందో తెలుసుకోవాలనుకున్నారు. అలాగే అమెరికా అంతరిక్ష సంస్థ నాసా సైతం దీర్ఘకాల అంతరిక్ష యాత్రల ప్రభావాలను తెలుసుకోగలుగుతుంది. అలాగే అంతరిక్ష సంస్థ నాసా సైతం దీర్ఘకాల అంతరిక్ష యాత్రల ప్రభావాలను అర్థం చేసుకోవాలనుకుంది. ఈ రెండు సిఫేర్ రెండవ ప్రాజెక్టుకు నిధులు చేకూర్చాయి. ఆయన పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మళ్లీ భూగర్భంలోకి వెళ్లారు. కానీ ఈసారి అమెరికాలో, అది చాలా కాలం పాటు. టెక్సాస్లోని డెల్ రియో సమీపంలోని మిడ్ నైట్ కేవ్లో ఆరు నెలలు గడపడం ఆయన ప్రయోగ లక్ష్యం. కాలం అంటే మనకు తెలుసా? మానసిక సమయంపై వృద్ధాప్య ప్రభావాన్ని అధ్యయనం చేయడం నాకు ఇష్టం. నా మెదడు కాలాన్ని గ్రహించే విధానంలో ఏవైనా మార్పులు వచ్చాయో లేదో తెలుసుకోవడానికి ప్రతి పదిహేను లేదా పదిహేను సంవత్సరాలకు ఒకసారి ఒక ప్రయోగం చేయాలనుకున్నాను అని సిఫేర్ వివరించాడు. నాకు తప్ప భూగర్భంలో ఉన్న మిగతా వాలంటీర్లందరికీ నలభై ఎనిమిది గంటల నిద్ర మేల్కొనే చక్రం ఎందుకు అనుభవంలోకి వచ్చింది అనే సందేహాన్ని నివృత్తి చేసుకోవాలని ఆయన ఈ ప్రయోగం చేశాడు. రెండు వందల ఐదు రోజులు కొనసాగిన ఈ ప్రయోగంలో ఆయనకు ఈ నలభై ఎనిమిది గంటల కాలచక్రం అనుభవంలోకి వచ్చింది. అయితే అన్నిసార్లు కాదు. నేను ముప్పై ఆరు గంటలు మేల్కొన్నాను, పన్నెండు గంటలు నిద్రపోయాను. ఆ సుదీర్ఘమైన రోజులకు ఇరవై నాలుగు గంటలు మాత్రమే ఉండే రోజులకు మధ్య తేడాను నేను గుర్తించగలిగాను అని సిఫేర్ అన్నారు. కొన్నిసార్లు నేను రెండు గంటలు లేదా పద్దెనిమిది గంటలు నిద్రపోయేవాడిని, కానీ నేను తేడాను చెప్పలేను. ఇది మనం అందరం అంగీకరించాల్సిన అనుభవం అని నేను భావిస్తున్నాను అని ఆయన అన్నారు. ఇది మానసిక కాల సమస్య, ఇది మానవుల సమస్య. కాలం అంటే ఏమిటి మనకు తెలియదు అని సిఫేర్ చెప్పారు.